గవర్నమెంట్ అందజేసే పథకాలు ఎంత కామెడీగా ఉంటాయంటే ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది వీళ్ళు మనల్ని ఎలా మోసం చేస్తున్నారు అని చెప్పి. రీసెంట్గా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వైసీపీ గతంలో ఇచ్చినటువంటి అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం పథకం కింద వీళ్ళు ఇవ్వడానికి ఒక నోటు రిలీజ్ చేశారు. సో దాన్ని పట్టుకుని వైసీపీ వాళ్ళు, సో గతంలో మేము ఇంట్లో ఒక పిల్లవాడికి 15,000 ఇచ్చాము, సో వీళ్ళు కూడా అదే పథకాన్ని కంటిన్యూ చేయడానికి చూస్తున్నారు, వీళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తానన్నారు అని చెప్పి అన్నారు కదా ఎన్నికల హామీలో. అది ఇవ్వకోకుండా వీళ్ళు ఇప్పుడు మాట మారుస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నేను ఈ టాపిక్లో ఆ పథకంలో ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా, నలుగురికి ఇస్తారా, 15,000 అనేది దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు జనరల్గా ఏ గవర్నమెంట్ స్కూల్లోనో ఏ కళాశాలలోనో మన పిల్లల్ని చదివించామనుకోండి, సంవత్సరానికి ఎంత అవుతుంది? ఇప్పుడు 10th చదివి విద్యార్థికి పోతే జడ్పిహెచ్ హై స్కూల్లో ఇలా హై స్కూల్స్ ఉంటాయి కదా గవర్నమెంట్లో, మ్యాక్సిమం ఒక 3,000 నుంచి 5,000 వేసుకోండి, అంతే అవుతుంది గవర్నమెంట్ స్కూల్లో. అదే గవర్నమెంట్ కాలేజీల్లో అనుకోండి, ఇంటర్మీడియట్ చదివే విద్యార్థి అనుకోండి, ఎంత అవుతుంది? గట్టిగా బేవచ్చం కింద వేసుకోండి ఒక 10,000, వాళ్ళ ఫీజులు కట్టించుకుంటే 10,000 కట్టించుకున్నారు అనుకుందాం. అసలు యాక్చువల్గా ప్రైవేట్ విద్యా సంస్థలు ఎంత కట్టించుకోవాలి ఫీజులు అనేది కూడా తెలుసుకుందాం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కళాశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలలో అయితే 12,000 రూపాయలు కట్టించుకోవాలి. అదేవిధంగా మున్సిపాలిటీలు, పట్టణాలు, సిటీలు ఇట్లాంటి ఏరియాలో ఉండే వాళ్ళు అయితే 24,000 దాకా కట్టించుకోవచ్చు అని చెప్పి గవర్నమెంట్ డిక్లేర్ చేసింది ఇది. సో అది మీకు స్క్రీన్ పైన డిస్ప్లే కూడా చూపిస్తున్నాను చూడండి. మనం పొరపాటున ఏ ప్రైవేట్ విద్యా సంస్థకైనా వెళ్ళి మన పిల్లల్ని జాయిన్ చేస్తున్నాం అనుకో, ఒక ఇంటర్మీడియట్ విద్యార్థిని కనుక ప్రైవేట్ విద్యా సంస్థలో జాయిన్ చేయాలంటే కనుక తక్కువలో తక్కువ ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఉంది. ఎప్పుడన్నా మనం ఏ ప్రైవేట్ విద్యా సంస్థ కన్నా వెళ్ళినప్పుడు ఇంత ఫీజులు ఎందుకు కట్టించుకుంటున్నారు మీరు అని అడిగారా? ఇంత ఫీజులు ఎందుకు కట్టించుకుంటున్నారు? గవర్నమెంట్ 24,000 అనౌన్స్ చేసింది కదా, సో మీరు మిగిలినది ఎందుకు కట్టించుకుంటున్నారు? మీరు జేఏ త్రిబుల్ అయినా తక్కువ అయినా తోలైనా ఇంకేదైనా చెప్తాను అనొచ్చు. సో దానికి సో ఇంత అమౌంట్ తీసుకోండి మీరు అని చెప్పి అడగొచ్చు కదా, అన్ని లక్షలు తీసుకుంటున్నారు ఏంటని అడిగారా? పోనీ ఈ ప్రైవేట్ విద్యా సంస్థలైనా ఫ్యాకల్టీకి ఏమైనా లక్షల లక్షల శాలరీలు ఇచ్చేస్తాయంటే అరాకొర శాలరీలు ఇచ్చే వాళ్ళని గెంటేస్తాయి. సో ఎక్స్ట్రా కట్టించుకున్న డబ్బు ఏమన్నా గవర్నమెంట్కి పన్నుల రూపంలో వెళ్ళేస్తారంటే లేదు, కంపల్సరీ బ్లాక్లోకి వెళ్తుంది ఇదంతా. మీకు అర్థమవుతుందా? క్లియర్గా అర్థమవుతుందా? ఇప్పుడు ఈ 15,000 పథకం ఉంది. ఈ 15,000లో ఇద్దరికి ఇస్తున్నారా, ముగ్గురికి ఇస్తున్నారా, నలుగురికి ఇస్తున్నారా అని దీని మీద కొట్టుకు చచ్చిపోతున్నాం మనం. అర్థమైంది కదా? ఈ 15,000 తీసుకెళ్ళి గవర్నమెంట్ ఈ డబ్బులన్నీ ప్రైవేట్ విద్యా సంస్థలకు పోతున్నాయి.
మొత్తం. ఇప్పుడు జనరల్గా అందరూ పేరెంట్స్ ఎక్కడ చదివిస్తున్నారు పిల్లల్ని? ప్రైవేట్ విద్యా సంస్థల్లోనే చదివిస్తున్నారు. గవర్నమెంట్ విద్యా సంస్థల్లో ఏం చదివించట్లేదు కదా. తక్కువ ఫీజులు ఉన్నా చదివించట్లేదు. ఒకవేళ అమ్మఒడి పథకం లేకపోతే talliki vandanam పథకం ఏ పథకం ఇచ్చినా గవర్నమెంట్ స్కూల్లో అయితే చదివేయట్లేదు. సో గవర్నమెంట్ స్కూల్లో చదివించిన వాళ్ళకి ఈ పథకం ఇచ్చినా ఏదో కొంచెం అనుకోవచ్చు. ఈ ప్రైవేట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులందరికీ 15,000 రూపాయలు చొప్పునిచ్చి ఆ ప్రైవేట్ విద్యా సంస్థలు అన్నింటినీ బాగు చేస్తున్నాయి గవర్నమెంట్. అంతే కదా. ఈ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మీరు నేను మనందరం కట్టిన పనులు ఇంకొక విద్యార్థిని చదివించడానికి గవర్నమెంట్ ఉపయోగిస్తున్నాను అని చెప్తుంది. సో ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఒక మున్సిపాలిటీలో ఉన్న విద్యా సంస్థ అయితే 24,000 రూపాయలు మాత్రమే తీసుకోవాలి. సో ఎందుకు తీసుకోవట్లేదు అలాగా? మీరు పేరెంట్గా మీరు వెళ్ళినప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? గవర్నమెంట్ 15,000 ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు? నాకు ఒక్కొడుకే ఇస్తుంది, ఆ ప్రభుత్వం అంటే ఇది ఇచ్చేది, ఈ ప్రభుత్వం అంటే ఇది ఇచ్చేది. ప్రభుత్వాలు అనేవి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలి, ప్రైవేటు సంస్థలు బాగుపడే పనులు కాదు. వీళ్ళు చేసే అన్ని ప్రైవేటు సంస్థలు బాగుపడే పనులే. నేను వైసీపీని అంటున్నాను, అటు టీడీపీ గవర్నమెంట్ని ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టు దీన్ని కూడా అంటున్నాను. మీరు ఇయ్యే డబ్బులు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు బాగుపడేటట్టు ఖర్చు పెడితే అందరికీ ఉపయోగంగా ఉంటుంది. చదువు అనేది చీప్ అవుతుంది, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు సామాన్య కుటుంబాలు తమ పిల్లల్ని చదివించుకోవటానికి ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసా అసలు? ప్రభుత్వ పాఠశాలలో క్వాలిఫైడ్ ఎంప్లాయీస్ నుండి వాళ్ళని ఉపయోగించుకోకుండా, ఆ సంస్థల్ని బాగు చేయకోకుండా ఈ 15,000 తీసుకుని ప్రైవేటు విద్యా సంస్థలు బాగుపడడానికి మనం ఖర్చు పెట్టించుకుంటున్నాం. ఈ పథకం వల్ల ఏం మంచి జరుగుతుంది అసలు? 15,000తో పోనీ 15,000తో వాళ్ళు చదువు ఏమన్నా అయిపోతుందా? ఆ 15,000 ఏదో చేతికి అందుతున్నాయి. ఇందులో సగం మంది ఏం చేస్తారంటే ఆ 15,000 పడగానే ఆ ఇంట్లో ఖర్చులకు ఉపయోగించేసుకుంటారు. లేకపోతే ఆ బట్టలు ఈ పండగల్లోని ఏటిలోని ఆ వైసీపీ ఉన్నప్పుడు ఇదే జరిగింది, వైసీపీ ఉన్నప్పుడు ఇదే జరిగింది. ఆ పండగల్లోని వీటిలోనే డబ్బులు పడి పడక పడక పడి ఆ పడ్డ డబ్బులన్నీ ఆ పండగలకి వీటికి అయిపోయి మళ్ళీ ఫీజులకి తడుముకునేవారు. 15,000తో ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుకోవడం అయిపోతుందా మీకు? మీరు అడగాల్సింది ఏంటి? మాకు 15,000 ఇవ్వక్కర్లొద్దు, ప్రభుత్వ విద్యా సంస్థలన్నీ బాగు చేయండి, అందులో వసతులన్నీ కల్పించండి, మా పిల్లల్ని చదివించుకునేటట్టు మీరు బాగు చేయండి అని చెప్పి అడిగితే అది మంచిది. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాడు నేడు కార్యక్రమం చేసి కొంతవరకు ఆ పాఠశాలను అవి బాగు చేయడానికి పూనుకుంది. అది వరకు అది మాత్రం మెచ్చుకోవచ్చు, పాఠశాల వాటిని బాగు చేసింది. కానీ అక్కడ జరగాల్సింది ఏంటి? పిల్లలు రావాలి.
ఇప్పుడు పాఠశాల అద్దంలా పెట్టేసి ఉంచేస్తే సరిపోదు కదా, పిల్లల్ని కూడా రప్పించుకోవాలి కదా. మీరు ఎంప్లాయీస్ని ఎందుకు క్వశ్చన్ చేయరు? ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఎందుకు క్వశ్చన్ చేయరు మీరు? పిల్లలు ఎందుకు రావట్లేదు, అసలు ఎందుకు తగ్గిపోతుంది మన గ్రోత్, మీరు సరిగ్గా చెప్పట్లేదా అని ఎందుకు క్వశ్చన్ చేయరు మీరు? సో మీకు క్లారిటీగా అర్థమై ఉంటుంది వీళ్ళు మనల్ని ఎలా మోసం చేస్తున్నారో అని.